ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ముఖ్యంగా గూడూరు ప్రాంతంలో ఇది నేను రెండవసారి రావటం అయినప్పటికీ మొదటిసారి వచ్చినప్పటి ఈ తీపి అనుభవాలు నాకు ఇంకా బాగా గుర్తున్నాయి. వేదికను అలంకరించినటువంటి పెద్దల్లో పాస్టర్ రవికుమార్ గారు, అలాగే సహోదరుడు పాస్టర్ నోవన్ గారు, వాళ్ళ సతీమణి డాక్టర్ గారు ఇక్కడ కూర్చున్నారు. మీరందరూ అంటే నాకు చాలా గౌరవం, నాకు చాలా అభిమానం. తిరిగి మిమ్మల్ని చూసినందుకు ప్రభువును నేను ఎంతగానో ఘనపరుస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం నుంచి మనము 30 వచనాలు గనక చూసుకుంటే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లుగా దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వానిని మహిమపరచెను అని దేవుని వాక్యం స్పష్టంగా మనకు కలిగే రక్షణ యొక్క ప్రణాళికను, దేవుని హృదయంలో మనకున్నటువంటి ప్రణాళికను మనకు స్పష్టంగా చెబుతూ ఉంది. ఈ విషయాన్ని నేను ఎందుకు చదివాను అనంటే, we do not believe in a cosmic system, but we believe in one personal God. మనమేదో తానంతట తానే ఉద్భవించినటువంటి ఒక కాలచక్రంలో మరి జీవన చక్రంగా తిరుగుతూ ఉంటున్నటువంటి కర్మ సిద్ధాంతాన్నో లేకపోతే ఒక గూండా దేవుణ్ణో నమ్మం. మనము we believe in a God who loves us. మనము నమ్మే దేవుడు మనల్ని ప్రేమించే దేవుడు. మనల్ని నమ్మే దేవుడు, మనము నమ్మే దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక ఉన్న దేవుడు. ఆ దేవుడు ఉచితంగా మనము పొందలేని, మనము కష్టంగా సాధించలేని, మనము నానా తంటాలు పడి తెచ్చుకోలేని ఈ రక్షణ భాగ్యాన్ని, మోక్ష భాగ్యాన్ని ఆయన ఉచితంగా ఇచ్చాడు. అలా ఇవ్వటానికి ఆయన చేసిన యాగం, ఆయన అలా ఇవ్వటానికి నిన్ను నన్ను దేవుని మధ్య నుంచి లేకపోతే దేవుని సన్నిధి నుంచి దూరపరుస్తున్నటువంటి పాపము అనే, లేకపోతే మరణము, పాపము ద్వారా వచ్చినటువంటి మరణము అనే ఆ ముళ్ళును విరిచేసి, మరణమా నీ ముళ్ళెక్కడా అని ప్రశ్నించాడు. ఇది మన దేవుని యొక్క అత్యున్నతమైనటువంటి ఆలోచన. మన దేవుని యొక్క అత్యున్నతమైనటువంటి ప్రణాళిక ఏమిటి అని అంటే, ఆయన ప్రణాళికలో ఖగోళ శాస్త్రం లేదు, ఆయన ప్రణాళికలో పెద్ద పెద్ద సైన్సులు లేవు, ఆయన ప్రణాళికలో ఈ భూభాగాన్ని ఎలా దీన్ని అడ్మినిస్టర్ చేయాలి అన్నది లేదు. ఆయన హృదయంలో నువ్వున్నావు, ఆయన హృదయంలో నేనున్నాను. కాబట్టి క్రైస్తవ దృక్పథంలో, దేవుని యొక్క వాక్య దృక్పథంలో, 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ దృక్పథంలో మోక్షం అనంటే నా తండ్రి ఒడి. బైబిల్ దృక్పథంలో మోక్షం అంటే ఆయన సన్నిధి. ఆయన సన్నిధిని అనుభవించే, రోజు అనుభవించే ఆ ఎక్స్పీరియన్స్, రోజు అనుభవించే జీవన శైలి. అయితే మనము ఆ కాన్సెప్ట్ మనము చూసుకుంటున్నాం కాబట్టి మూడు రకాల మార్గాలు మరి భారతీయ సంస్కృతిలో ఉన్నాయి. ఒకటి కర్మయోగం, రెండవది జ్ఞానయోగం, మూడవది భక్తి యోగం. ఈ మూడు యోగాల ద్వారా, ఈ మూడు మార్గాలు, యోగములు అంటే మార్గములు, లేకపోతే the journeys, యోగములు అంటే ప్రాక్టీస్ చేసేటటువంటివి, అభ్యసించాల్సినటువంటివి, మనము చేయవలసినటువంటివి. కర్మయోగం ద్వారా కానీ, జ్ఞానయోగం ద్వారా కానీ, లేకపోతే చివరిగా భక్తి యోగం ద్వారా కానీ మనం ఈశ్వరుణ్ణి చేరుకోవచ్చు, మనము భగవంతునిలో లీనమవచ్చు అని చెప్పేటటువంటిది ఈ మన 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 భూభాగంలో బాగా విస్తరించినటువంటి ఆర్య సిద్ధాంతానికి సంబంధించినటువంటి వరల్డ్ వ్యూ, లేకపోతే ప్రపంచ దృక్పథం. అలాగే ముగ్గురు ఆచార్యులు మన దక్షిణ భారతదేశం నుంచి, అంటే ఆర్యావ్రతానికి బయట ఉన్నటువంటి, బ్రహ్మవ్రతానికి బయట ఉన్నటువంటి భూభాగం నుంచి ముగ్గురు ఆర్యులైనటువంటి బ్రాహ్మణ ఆచార్యులు బయటకు వచ్చారు. మొదటి వ్యక్తి పేరు శంకరాచార్యుడు. ఈయన 7వ శతాబ్దంలో బయటకు వచ్చాడు. ఆయన కేరళ ప్రాంతం నుంచి వచ్చాడు. రెండవ వ్యక్తి తమిళనాడు ప్రాంతం నుంచి వచ్చినటువంటి విశిష్టాద్వైతాన్ని చెప్పినటువంటి ఆచార్యులు. మూడవ వ్యక్తి కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఆచార్యులు. ఈ ముగ్గురు కూడా మనకు ఏం చెప్పారు అని అంటే, మొదటిగా శంకరాచార్యులు ఏమని చెప్పారు అని అంటే, ఆయన మోక్ష ప్రాప్తికి నువ్వు నేను చేయాల్సిందల్లా ఏమి అని అంటే, realizing that I'm a part of Brahman. నేను ఆత్ముణ్ణి, నేను ఆత్మునిగా జీవిస్తున్నాను, కానీ నేను బ్రహ్మన్లో ఒకటే అని తైత్తరీయ ఉపనిషత్తు ఒక మాట చెప్తుంది. తైత్తరీయ ఉపనిషత్తులో శ్వేతకేతు అనే ఒక వ్యక్తి వచ్చి వాళ్ళ నాన్నగారిని అడుగుతాడు, అయ్యా ఇంతకు ఏంటి భగవంతుణ్ణి తెలుసుకోవాలి అని అంటే, భగవంతుని నేను చూడాలి, ఆత్మన్ నేను చూడాలి, లేకపోతే బ్రహ్మన్ నేను చూడాలి అని అడిగితే వాళ్ళ నాన్నగారు ఒక పని చేశారు. ఒక చిన్న గ్లాసు తీసుకుని అందులో నీళ్లు పోసి, ఇందులో కొంచెం ఉప్పేయి నాయనా అన్నారు. ఉప్పేస్తే బాగా చిలకరించి ఒక గంట సేపు తర్వాత రా అన్నాడు. ఆయన కాస్త పని చూసుకుని వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చిన తర్వాత ఆ గ్లాసు నీళ్లు ఆయనకి ఇచ్చేసి, ఇందులో నాకు ఉప్పు చూపించిప్పుడు అన్నాడు. లేదు, నాకు కనిపించట్లేదు అన్నాడు. పైన కొంచెం తాగు అన్నాడు. తాగాడు. ఎలా ఉంది అంటే ఉప్పగా ఉంది నాన్న అన్నాడు. పోనీ మధ్యలో నుంచి తాగు అన్నాడు. కింది నుంచి తాగు అన్నాడు. ఎలా తాగినా ఉప్పగానే ఉంది నాన్న అంటే, అదేరా బ్రహ్మన్ అంటే అని చెప్పాడు. నువ్వు కూడా బ్రహ్మంలో అలా లీనమైపోతావు అని చెప్పాడు. ఇప్పుడు ఇందులో ఉప్పు నాకు చూపించు అని అంటే లేదు అని ఎలా చెప్పావో, అలాగే ఆత్మన్ అంటే ఏంటి అని నువ్వు నన్ను అడిగితే నేను చెప్పలేను. ఎందుకు అనంటే Atman is none other than Brahman himself అని చెప్పాడు. అంటే ఆత్మన్ అంటే ఇంకెవరో కాదు, బ్రహ్మన్ స్వయంగా తానే అని చెప్పాడు. కాబట్టి శంకరాచార్యులు, ఆ ఆది శంకరాచార్యులుగా పిలువబడే 7వ శతాబ్దంలో వచ్చినటువంటి కేరళ నుంచి వచ్చినటువంటి శంకరాచార్యులు వారు ఏమంటారు అని అంటే, బ్రహ్మన్కు మరియు ఆత్మన్కు తేడా లేదు అని చెప్తారు. కనుకనే సాల్వేషన్ లేకపోతే ముక్తి అన్నది ఒక స్టేట్, ఒక మెంటల్ స్టేటస్. అది మన మనసుల్లో ఉన్నటువంటి, మన చిత్తములో ఉన్నటువంటి ఒక స్థాయి అని చెప్పారు. ఆ స్థాయి ఏమిటి అని అంటే, నువ్వు లేదు, నేను లేను, చైరు లేదు, ఈ ప్రపంచం లేదు, ఇదంతా మాయ. ఈ మాయను అధిగమించి నేను బ్రహ్మన్ను అని రియలైజ్ అవ్వటమే మోక్షం అని చెప్పాడు. కానీ ఇక్కడ ఒక సమస్య వచ్చింది తైత్తరీయ ఉపనిషత్తుకి. ఏమిటి అని అంటే, ఉప్పు మరియు నీళ్లు అన్నటువంటివి రెండు వేరువేరుగా కనిపిస్తున్నాయి. అక్కడ రియాలిటీని వదిలిపోవటానికి, రియాలిటీని క్రాస్ అవటానికి ప్రయత్నం చేస్తే ఆ రియాలిటీ తిరిగి మనల్ని ప్రశ్నిస్తుంది, ఈ రెండు కలపక ముందు రెండు వేరువేరుగా కనిపించాయా లేదా అని. కనిపించే ఆ సత్యాన్ని విడిచిపెట్టి లేని సత్యాన్ని మాయగా చెప్పటమే ఇది మొదటి ఆలోచన. రెండవది, అలా రెండు మూడు సమయం లేదు గనక సమయం దొరికినప్పుడు చెప్తాను. రెండవ దాంట్లో మొదటి ఆలోచనలో దేవుడు లేకపోతే భగవన్ లేకపోతే బ్రహ్మన్ అన్న వ్యక్తి ఇంపర్సనల్, అంటే ఆయన ఒక వ్యక్తి కాదు, కేవలము ఒక శక్తి, కేవలము అన్నిటినీ తనలో సమకూర్చుకోగల కాస్మిక్ వాక్యూమ్ క్లీనర్ లాంటి వాడు. కానీ లేకపోతే కాస్మిక్ వాక్యూమ్ క్లీనర్ లాంటి శక్తి, అంటే నిర్గుణుడు, ఏ గుణములు లేనివాడు అని చెప్పాలి. వాడు అని కూడా నేను పలకకూడదు, ఎందుకు అనంటే లింగము కూడా లేదు గనుక. కానీ మిగిలిన ఇద్దరు ఆచార్యులు ఎవరైతే వచ్చారో వారు మాత్రం అలా కాదు, సర్వోపరి అయిన లేకపోతే అందరికంటే గొప్పవాడైనటువంటి, అందరికంటే పైనున్నటువంటి బ్రహ్మన్ ఇంకెవరో కాదు విష్ణు అని చెప్పారు. కనుక నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, మూడవదిగా వచ్చినటువంటి వ్యక్తి, మూడవ ఆచారి ఏమన్నాడు అనంటే, ఇలా కాదు, ఈ రెండు కూడా వేరు వేరు అని చెప్పాడు. అంటే బ్రహ్మన్ వేరు, ఆత్మ వేరు, వస్తువు వేరు, పదార్థము వేరు, నేను వేరు, నాలో ఉన్న ఆత్ముడు వేరు అని చెబుతూ వచ్చారు. లేకపోతే నా శరీరం వేరు, ఆత్మ వేరు అని చెబుతూ వచ్చారు. కనుక నేను ఈ మాటలు ఎందుకు చెప్పాను అనంటే, ఈ ప్రపంచ దృక్పథంలో మోక్షం అంటే ఏమిటి అన్న డెఫినిషన్ ఇవ్వటానికి ఇన్ని ఏండ్లు పట్టింది, ఇన్ని వేల సంవత్సరాలు పట్టింది, కానీ స్పష్టత లేదు. కర్మయోగం చేస్తే నాకు వస్తుందా? స్పష్టత లేదు. జ్ఞానయోగం చేస్తే నాకు వస్తుందా? స్పష్టత లేదు. చివరిగా భక్తియోగం చేస్తే నేను వస్తుందా, నాకు వస్తుందా? చివరిగా ఇంతవరకు సమాధానం లేదు. ఎందుకు అనంటే వారి మత గ్రంథాలు అలాంటి స్పష్టతను ఇవ్వట్లేదు. వారి ఆచార్యులు ఒకరితో ఒకరు విభేదిస్తున్నారు. దేవుని గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథం 66 పుస్తకాలు ఉన్నటువంటి నా చేతిలో ఉన్న ఈ బైబిల్ గ్రంథం నీకు నాకు ఏం నేర్పింది అని అంటే, ఏ రోజైతే యేసుక్రీస్తు నా కోసం సిలువ పైన మరణించాడు అని నమ్ముతావో, ఏ రోజైతే ఆయన బిడ్డగా నువ్వు మారతావో, ఆ రోజు పరలోకం నీ కాళ్ళ దగ్గరుంది అని ఆయన చెప్పాడు.
నువ్వు చచ్చి పరలోకానికి పోవటం కాదు, అది ఎలాగూ జరుగుతుంది, కానీ దేవుని రాజ్యము నీలో ఉంది, నీతో ఉంది అని చెప్పాడు. ఇది ఈ 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం మనకిచ్చే స్పష్టత, మనకిచ్చే నిశ్చయత. మన రక్షణ నేను చచ్చి ఎక్కడికో పోతాను అన్నది కాదు, మన రక్షణ నేను ఇక్కడ బ్రతికుండగా నా దేవుణ్ణి ఇక్కడ చూపిస్తాను అని చెప్పటం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది క్రైస్తవ దృక్పథంలో ఉన్నటువంటి రక్షణకు నిర్వచనం. ఎందుకు అనంటే ఆయన మనల్ని ముందుగానే పిలిచాడు, ఆయన మనల్ని ముందుగానే ఎరిగాడు, ఆయన మనల్ని ముందుగానే నిర్ణయించాడు, నిర్ణయించిన వారిని నీతిమంతులుగా తీర్చాడు, చివరికి ఘనపరుస్తాడు, మహిమపరుస్తాడు. ఎందుకు అనంటే ఆయన హృదయంలో నువ్వున్నావు, నేనున్నాను, అంతేకాని ఒక సిస్టమ్ కాదు. ఇలాంటి ఈ 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో ఉన్న దృక్పథాన్ని దొంగిలించినటువంటి కొన్ని దృక్పథాలు ఉన్నాయి. అయితే దొంగిలించడం, కాపీ కొట్టడం కూడా పూర్తిగా చేయలేకపోయారు. వాళ్ళేమంటున్నారు అనంటే, నువ్వు ఇక్కడ చస్తే నీకు అక్కడ రంభా ఊర్వశి మేనకలున్నట్లుగా హూరీలుంటారు, నీకు మద్యం పోస్తారు అని చెప్తున్నారు. ప్రభు అంటున్నాడు, పరలోకము తినుటయు త్రాగుటయు డ్యాన్సులైటం కాదు, నీతి, సమాధానము మరియు పరిశుద్ధాత్మ యందలి ఆనందము. State of bliss, state of happiness, state of very presence of God. దేవుని యొక్క అద్వితీయ సన్నిధి, దేవుని యొక్క ప్రేమ ఒడి, దేవునితో మమేకమై ఆయనను చూస్తూ ఆయనను ఆరాధిస్తూ ఎంత చూసినా తరగని ఆ తృష్ణను ఒకరోజు ప్రభు మనకు తీరుస్తాడు. దాన్నే దేవుని వాక్య వెలుగులో రక్షణ అని పిలుస్తాం. ఆ రక్షణ ఆనందం ఇంతవరకు మనకు స్టెఫెన్ గురించి చెప్పిన ఆ సంఘటనలో, నిజమైన చారిత్రక సంఘటనలో స్టెఫెను చనిపోయి ఎక్కడికో వెళ్ళి అక్కడెక్కడో దేవుని సన్నిధిని అనుభవించలేదు. ఇక్కడ రాళ్ళు తగులుతూ ఉంటే, ఇక్కడ కళ్ళు తెరిస్తే ఇక్కడే కనిపిస్తా ఉంది. అది దేవుని వాక్యము మనకిచ్చే స్పష్టత. ఈరోజు నువ్వు గనక యేసు క్రీస్తును నమ్మకుండా ఉంటే, ఈరోజు యేసు క్రీస్తు అన్నటువంటి ఆ పర్సనల్ గాడ్, వ్యక్తి అయినటువంటి నిన్ను ప్రేమించే, తన హృదయంలో నీ ముఖాన్ని చెక్కుకున్న, తన అరచేతుల్లో నిన్ను చెక్కుకొని చూసే ఈ దేవునికి నీ హృదయం నీవు ఇంకా ఇవ్వకుండా ఉంటే ఈరోజు సాయంత్రము ఆలోచించు. ఈ ఈ ఈ ఈ దృక్పథం నుంచి దొంగిలించుకున్న వారు నువ్వు చచ్చిపోతే పైన హూరీలుంటారు, నీకు మద్యం పోస్తారు అని చెప్పేవారేమో వారు ఈ ప్రపంచంలో 22% మంది ఉన్నారు. ఆ 22% వీళ్ళను ఇస్లామీ పద్ధతి గురించి మాట్లాడుతున్నాను. 22% మంది నేను చస్తే నాకు అక్కడొస్తుంది, నేను చస్తే నాకు అక్కడొస్తుంది అన్నారు. వాళ్ళు నోబెల్ పురస్కారాలు ఉంటాయి కదా, వాటిని గ్రహించిన వాళ్ళు 22% మందిలో ఎంతమంది ఉన్నారో తెలుసా? 7 మంది. 7 మంది. కానీ యూదా క్రైస్తవ సముదాయం, ఓన్లీ యూదులనే తీసుకుందాం, యూదా క్రైస్తవ సముదాయం వద్దు, ఓన్లీ యూదులే ప్రపంచంలో 0.02% ఉన్నారు. 22% కాదు, 0.02%. దేవునికి మహిమ కలుగును గాక. 130 చిల్లరకు పైగా నోబెల్ గ్రహీతలు ఉన్నారు. ఎందుకు సాధ్యం? ఎందుకు అనంటే ఈ పుస్తకం నాకేం చెప్తోంది అంటే, ఈ పుస్తకం ఈ సమాజానికి ఏం చెప్తోంది అని అంటే, పరలోకం ఇక్కడ చస్తే అక్కడ కాదు, ఇక్కడ దేవుని రాజ్యం వస్తుంది. ఇక్కడ నీ పొరుగువాణ్ణి ప్రేమిస్తే వస్తుంది. ఇక్కడ నీ పొరుగువానికి నువ్వు సహాయం చేస్తే వస్తుంది. నీ దేవుని ప్రేమించు, నీ పొరుగువాణ్ణి ప్రేమించు, పరలోకం ఇక్కడే ఉంది. అదే రక్షణ అనుభవం. ఆ రక్షణ అనుభవంలో ప్రతి దినము ఎదగటం, ఆ రక్షణ అనుభవంలో ప్రతి దినము యేసును పోలి, ఆ క్రీస్తును పోలినటువంటి శరీరాకృతి, క్రీస్తును నా ఉద్దేశంలో ఆత్మీయాకృతి, క్రీస్తును పోలినటువంటి మాటలు, క్రీస్తును పోలినటువంటి సమాజం, క్రీస్తును పోలినటువంటి దేశము మన భారతదేశం ఒకరోజు అయి తీరుతుంది. దేవుడి మాటలను దీవించునుగాక.